Hey guys, welcome back to my channel Geetha Madhu Creations. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. సో మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు మీరు. నేను చేసిన mistakes మీరెవ్వరూ చేయొద్దండి. సో అందుకని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. youtube ఛానల్ ఒకవేళ ఎవరైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే కనుక ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే ఫుల్గా నేను ఇస్తున్నానని అనుకుంటున్నాను. సో ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీ డౌట్స్ అన్నీ కూడా నేను క్లారిఫై చేస్తాను. సో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? youtube ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నేను చేసిన బ్లండర్ mistakes అన్నీ కూడా ఇప్పుడు వరుసగా నేను చెప్పుకుంటూ వెళ్తానండి. నేనైతే youtube ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేశానంటే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేశాను. అదే మన ఫస్ట్ కరోనా వచ్చింది చూసారా, ఆ టైంలో స్టార్ట్ చేశానండి. సో అప్పుడు స్టార్ట్ చేసిన తర్వాత ఒక త్రీ ఫోర్ మంత్స్ నేను కంటిన్యూస్గా పెట్టుకుంటూ వెళ్ళాను. నాకు అప్పుడు youtube ఛానల్ గురించి ఏమీ తెలియదు అనమాట. బ్లైండ్గా నేను ఛానల్ పెట్టేశాను. జస్ట్ ఛానల్ ఎలా క్రియేట్ చేయాలి అనేది ఒక్కటే నాకు తెలుసు, నేను పెట్టేశాను. నేను పెట్టడానికి రీజన్ కూడా ఏంటి అంటే ఒక ప్యాషన్ అండి. నలుగురికి మనం తెలుస్తాము, నలుగురు మనల్ని చూస్తారు అని ఒక ప్యాషన్తోనే పెట్టాను తప్ప దీంట్లో డబ్బులు వస్తాయని కానీ లేకపోతే ఇంక ఎన్ని కష్టాలు ఉంటాయని కానీ నాకు ఆ టైంలో అసలు ఏమీ తెలియదు. జీరో నాలెడ్జ్ ఒక రకంగా చెప్పాలంటే. సో youtube ఛానల్ అయితే స్టార్ట్ చేసేసాము. చేసిన తర్వాత త్రీ ఫోర్ మంత్స్ వీడియోస్ అయితే పెట్టాను. ఈ లోపల కరోనా అనేది ఎక్కువైపోయింది. అంటే సెకండ్ వేవ్ కూడా రావడం అలా అయిపోయింది అనమాట. సో ఆ టైంలో ఏంటంటే చాలా మంది సిటీస్లో ఉండకుండా విలేజ్లోకి షిఫ్ట్ అయిపోవడం అలా చేశారు. మేము కూడా అంటే నాకు ఆల్రెడీ అప్పటికే ఒక వన్ ఇయర్ చిన్న బాబు ఉన్నాడు, మా షన్ను అనమాట. సో అందుకని ఇంకా ఇక్కడ ఉండడం సేఫ్ కాదు, విలేజ్లోకి వెళ్ళిపోదాం అని చెప్పేసి మా సొంతూరుకి మేము వెళ్ళిపోయాం అనమాట. సో వెళ్ళిన తర్వాత అక్కడ అంటే విలేజ్ అంటే మీకు తెలిసే ఉంటుంది కదండి, నెట్వర్క్ సరిగ్గా ఉండదు, ఒక వైఫై ఉండదు, ఒక ఫోన్లు సరిగ్గా పనిచేయవు. ఈ టైప్లో చాలా ప్రాబ్లమ్స్ అయితే నేను ఫేస్ చేశాను. ఒక ఫోన్ మాట్లాడుకోవాలంటే కూడా మేడ పైకి వెళ్ళి మాట్లాడుకోవాలి, అంత దారుణమైన సిచ్యువేషన్ అనమాట ఆ టైంలో. సో ఇంట్లో మనం పనులు చేసుకుంటూ అంటే ఒకరికొకరికి సంబంధాలు లేకుండా ఎవరి పని వాళ్ళే చేసుకుంటూ అలా ఉంది కదండి ఆ టైంలోని. చిన్న బాబుని చూసుకుంటూ మళ్ళీ హెల్త్ కేర్ తీసుకుంటూ ఈ భయం భయంగా బతుకుతూ ఇంకా వీడియోస్ చేయాలంటే నాకు చాలా కష్టం అయిపోయింది అనమాట. సో అప్పుడు నేను అనుకున్నాను, youtube ఛానలా నా ఫ్యామిలీయా అని నేను ఆలోచించుకుంటే నాకు నా ఫ్యామిలీయే ముఖ్యం అనిపించింది. సో అందుకని నేను youtube ఛానల్ని పక్కన పెట్టేశాను అనమాట. ఎంత అంటే ఫ్యామిలీని పక్కన పెట్టి మరీ ఛానల్ చేయాల్సిన అవసరం లేదు అనిపించింది. అంటే ఛానల్ని రన్ చేయాల్సిన అవసరం లేదనిపించింది. సో అప్పుడైతే పక్కన పెట్టేశాను. తర్వాత తర్వాత అంతా అందరి లైఫ్ నార్మల్ అయిపోయింది. తర్వాత మళ్ళీ నాకు ఇంకొక చిన్న బాబు పుట్టడం, తర్వాత మేము కూడా అటు ఇటు అటు ఇటు అని చెప్పేసి కొంచెం స్ట్రగుల్ అవ్వడం, ఛానల్ మీద అయితే నేను దృష్టి పెట్టలేదు. సో నాకు చాలా గ్యాప్ వచ్చేసింది, ఫైవ్ ఇయర్స్ గ్యాప్ వచ్చేసింది. తర్వాత నేను మెల్లిగా మళ్ళీ ఇదే ఛానల్ని రీస్టార్ట్ చేశాను అనమాట. సో చేసిన తర్వాత నాకు అసలు పెద్ద గ్రోతే లేదండి, మీరు చెప్తే నమ్మరు. ఫైవ్ ఇయర్స్ తర్వాత నేను ఒక వీడియో అప్లోడ్ చేస్తే అసలు ఒక టెన్ వ్యూస్ కూడా రాలేదనమాట. అంత దారుణంగా అయిపోయింది పరిస్థితి అయితే. అలాగే సబ్స్క్రైబర్స్ కూడా నాకు స్టార్టింగ్లో చాలా లైన్గా వచ్చేసారనమాట. అంటే అప్పుడు పెట్టిన వీడియోస్ని బట్టే మనం మన కంటెంట్ని బట్టే కదండి సబ్స్క్రైబర్స్ వస్తారు. అలా చూసుకుంటా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నాకు పెరుగుతూ వచ్చారు. ఎప్పుడైతే నేను ఇంత లాంగ్ గ్యాప్ ఇచ్చేసానో ఇంకా సబ్స్క్రైబర్స్ కూడా అలాగా స్టాప్ అయిపోయారు అనమాట. వీడియోస్ నేను పెడుతున్నా సరే నాకు ఎవరు సబ్స్క్రైబర్స్ రావట్లేదు. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే ఛానల్ అనేది ఇంకా ఆగిపోయిందనే చెప్పుకోవచ్చు. అయినా కూడా నేను ఈ ఛానల్నే పట్టుకున్నానండి, ఎందుకంటే ఇది కొంచెం నాకు సెంటిమెంట్. సో అందుకని చెప్పేసి దీంట్లోనే గ్రోత్ రావాలి నాకు, దీంట్లోనే మానిటైజేషన్ అవ్వాలని చెప్పేసి వీడియోస్ పెట్టుకుంటా వెళ్తున్నాను. చూద్దాము, ఏదో ఒక టైంలో నాకు సక్సెస్ అయితే రాకపోదు, ఖచ్చితంగా వస్తుంది. సో మీరు సక్సెస్ అవ్వకుండా ఈ టిప్స్ మీరు ఎలా చెప్తున్నారు అని మీరు అనుకోవచ్చు. నేను ఎలా చెప్తున్నానంటే నా ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే, నాది ఇది ఒక్కటే ఛానల్ కాదండి, నేను మా మరదలు కలిపి ఇంకొక ఛానల్ కూడా పెట్టాము, నెల్లూరు వదిన కాకినాడ మరదలు అని చెప్పేసి. త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది అంతే అది పెట్టి, చాలా గ్రోత్ ఉందన్నమాట. ఒకసారి నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తానండి, మా ఛానల్ ఇంకో ఛానల్ లింక్ ఇస్తాను, మీరు వెళ్ళి చూడండి, నా వీడియోస్ అన్ని చూడండి. చాలా గ్రోత్ ఉంది. అలాగే సబ్స్క్రైబర్స్ కూడా మాకు త్రీ మంత్స్ లోపలే థౌజండ్ సబ్స్క్రైబర్స్ కూడా పూర్తయిపోయారు. ఇప్పుడు ఏంటంటే థర్టీన్ హండ్రెడ్ చేంజ్ ఉన్నారనమాట సబ్స్క్రైబర్స్, అలా పెరుగుతూనే ఉన్నారు. సో ఆ విధంగా చూసారు కదండి ఎంత గ్రోత్ ఉందో. నా ఛానల్ చూస్తే ఇంత గ్యాప్ ఇవ్వడం వల్ల ఏంటంటే అసలు ఉన్న సబ్స్క్రైబర్స్ కూడా నా వీడియోస్ చూడట్లేదు అనమాట, అంత అంతలాగా పడిపోయింది. అదే మా ఛానల్ చూస్తే కనుక నెల్లూరు వదిన కాకినాడ మరదలు ఛానల్ చూస్తే చాలా గ్రోత్ ఉంది. ఇంకా తొందరలోనే మేము మానిటైజేషన్ కూడా దగ్గరలో ఉన్నామండి. ఆ అంటే గ్రోత్ ఇలాగే ఉంటే కనుక తొందరగానే మాకు మానిటైజేషన్ అయిపోతుంది. లేదు కొంచెం అటు ఇటుగా ఉంటే కనుక కొంచెం టైం పడుతుంది, కానీ వన్ ఇయర్లో అయితే ఖచ్చితంగా మాకు మానిటైజేషన్ అయిపోతుంది. సో ఆ ఎక్స్పీరియన్స్తో నేను ఇప్పుడు ఈ ఒకవేళ మీరు ఛానల్ కనుక గ్యాప్ ఇస్తే ఆహ్, ఆ ఛానెల్‌ని ఆపేయండి. కొత్తగా ఇంకో ఛానెల్ పెట్టి అప్పుడు మీరు వీడియోస్ అప్‌లోడ్ చేయండి. అప్పుడు నేనైతే ఇప్పుడు ఆహ్, చెప్తున్నాను కదండీ నా ఎక్స్‌పీరియన్స్‌ని. సో, ఆ విధంగా ఉంటుందనమాట. సో, మీరు కూడా అలాగ కొత్త ఛానెల్ పెట్టి వీడియోస్ అప్‌లోడ్ చేసి మీ ప్యాషన్ కానివ్వండి, లేకపోతే మీ ఇంట్రెస్ట్ కానివ్వండి, మీరు కంటిన్యూ చేసుకుంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు సక్సెస్ అనేది వస్తుందండి. ఇది ఇది మాత్రం మీరు మర్చిపోవద్దు. ఆహ్, తర్వాత ఇంకో టిప్ వచ్చేసి షార్ట్స్ అనమాట. నేను చేసిన పెద్ద మిస్టేక్ ఏంటి అంటే, మళ్ళీ నేను వీడియోస్ స్టార్ట్ చేశాను కదా! ఆహ్, స్టార్ట్ చేసినప్పుడు నాకు కుదరక, నాకు మ- నాకు రెండో బాబు కూడా పుట్టేసాడు. ఆహ్, ఇంకా చిన్న బాబు కాబట్టి వాడిని చూసుకోవడం సరిపోయింది. అయినా కూడా నేను ఆహ్, ఛానెల్ స్టార్ట్ చేద్దాము, ఎందుకు పక్కన పెట్టేసాను, నాకు ఇది రన్ చేయాలి అని అనిపించిందనమాట. సో, అందుకని నేను చేశాను. కానీ ఆహ్, షార్ట్స్ పెట్టుకుంటూ వెళ్ళాను. లాంగ్ నాకు తెలుసు షార్ట్స్‌కి ఆహ్, అంత గ్రోత్ ఉండదు. ఎందుకంటే త్రీ మంత్స్‌లో త్రీ మిలియన్ వ్యూస్ రావాలండి షార్ట్స్‌కి. అంత రావాలంటే చాలా కష్టపడాలి. చాలా వైరల్ అవ్వాలన్నమాట షార్ట్స్ అనేవి. సో, అంత అవ్వడం చాలా కష్టం. అదే లాంగ్ వీడియోస్కి అయితే వన్ ఇయర్లోనే మనకి ఆహ్, ఫోర్ థౌసండ్ అవర్స్ రావాలి కాబట్టి ఏదో ఒక వీడియో రోజు పెట్టుకుంటూ వెళ్తాము, లేదా ఎప్- అప్పుడప్పుడు పెట్టుకుంటూ వెళ్తాము. ఒక టైం అనుకుని పెట్టుకుంటూ వెళ్తాము. ఏదో ఒక వీడియో వైరల్ అవ్వకుండా పోద్దా చెప్పండి వన్ ఇయర్ టైంలో. సో, అందుకని చెప్పేసి నేను ఆహ్, అదంతా నాకు తెలుసు. అయినా కూడా నాకు కుదిరేది కాదనమాట. ఆహ్, లాంగ్ వీడియోస్ పెట్టాలంటే చాలా కష్టం అండి. ఎందుకంటే వీడియో రికార్డ్ చేయాలి, దాన్ని ఎడిటింగ్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, దానికి థంబ్‌నెయిల్ ఇవ్వాలి. ఇదంతా కూడా చాలా పెద్ద ప్రాసెస్. అది వీడియోస్ చేస్తున్న వాళ్ళకే తెలుస్తుంది. చూసే వాళ్ళకి ఏంటంటే జస్ట్ వీడియోస్ ఆహ్, పెట్టేస్తున్నారు, మేము చూసేస్తున్నాము అనుకుంటారు. కానీ అది చాలా పెద్ద ప్రాసెస్. చాలా కష్టపడాలి. చాలా సపోర్ట్ కూడా ఉండాలి. ఫ్యామిలీ సపోర్ట్ కూడా చాలా ఉండాలండి. అప్పుడే వీడియోస్ మనం కంటిన్యూస్‌గా చేయగలుగుతాము. ఒక ఆహ్, సక్సెస్ అనేది మనం సాధించగలుగుతాం అనమాట. సో, అందుకని మీరు ఆహ్, నేను చేసిన ఈ మిస్టేక్‌నైతే మీరెవరు చేయకుండా ఉండాలని చెప్పేసి చెప్తున్నానండి. నాకు తెలిసి కూడా నేను షార్ట్సే పెట్టుకుంటా వెళ్ళాను. తర్వాత ఏంటంటే ఇంక ఇలా కాదు అంటే నేనేమనుకున్నానంటే ఆహ్, ఇన్ని రోజులు నేను నా ఛానెల్‌ని ఆపేసాను కదా! కొంచెం జనాల్లోకి వెళ్ళాలి. నా ఛానెల్ మళ్ళీ నేను స్టార్ట్ చేశాను అని తెలియాలి. ఒక రకమైన పబ్లిసిటీ అనుకోండి పోనీ. ఒకవేళ నాకు లాంగ్ వీడియోస్ కుదరకపోయినా సరే షార్ట్స్ పెట్టుకుంటా వెళ్ళిపోయాననమాట. కానీ నాకు టైం వేస్ట్ అవుద్ది. నేను వన్ ఇయర్‌లోనే కదండీ మనకి మానిటైజేషన్ అయ్యేది. ఫోర్ అవర్స్ వాచ్ అవర్ కూడా రావాలి. Four thousand hours watch hour రావాలి కదండీ. సో, అందుకని చెప్పేసి మళ్ళీ నేను షార్ట్స్ కొంచెం తగ్గించుకుంటూ, అలాగని షార్ట్స్ పెట్టొద్దని నేను అంటలే. మీకు వీలుంటే షార్ట్స్ కూడా పెట్టుకోండి, ఇబ్బందిలే. కానీ మనకి లాంగ్ వీడియోస్ పెడితేనే వాచ్ అవర్ అనేది కొంచెం మనం ఏదో ఒక వీడియో వైరల్ అయితే ఆహ్, మనకి ఎక్కువ టైం ఉంది కాబట్టి సక్సెస్ వస్తుంది అనేది ఒక హోప్ అనమాట. సో ఆ విధంగా షార్ట్స్ ఒకటే పెట్టుకుంటే వెళ్ళకుండా లాంగ్ వీడియో కూడా మీరు కొంచెం టైం కేటాయించుకుని లాంగ్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేయండి అనమాట. ఇది నేను చేసిన బ్లండర్ మిస్టేక్. సో థర్డ్ వచ్చేసి ఒకే టైంలో మనం వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలండి. అదేంటంటే ఇప్పుడు మన వ్యూవర్స్ ఎప్పుడైతే చూస్తున్నారో అది మార్నింగ్ టైమా లేకపోతే ఈవినింగ్ టైమా అది మనకు తెలుస్తుంది. మన ఛానల్లో కూడా అనాలిటిక్స్లో ఉంటుందండి. మన వ్యూవర్స్ ఎప్పుడైతే చూస్తున్నారో అదంతా కూడా దాంట్లో ఉంటుంది. సో ఆ టైం ప్రకారమే మన వీడియోస్ అప్లోడ్ చేసుకుంటే మన వ్యూవర్స్ ఈగర్గా వెయిట్ చేస్తారు, ఈ టైం అయిపోతుంది, తను ఏదైనా వీడియో వదిలి ఉంటుందేమో, లేదంటే వీడియో వస్తుందేమో అని చెప్పేసి ఈ టైప్లో కొంచెం చూస్తూ ఉంటారనమాట. సో అప్పుడు మన వీడియోని చూడడానికి ఇది ఉంటుంది. సో ఇంకోటి ఏంటంటే నేను ఎందుకు టైం టు టైం పెట్టలేకపోయానంటే మనకి ఇందులోనే ఆప్షన్ కూడా ఉందండి, షెడ్యూల్ అనే ఆప్షన్ ఉంటుంది. సో మనం అంటే నాకైతే పర్సనల్గా నేను ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటంటే నాకు వైఫై అనేది లేదు. సో నేను వైఫైకి ఎప్పుడు అందుబాటులో ఉంటానో అప్పుడే నేను వీడియో అప్లోడ్ చేసేదాన్ని, ఒక టైం అంటూ పెట్టుకోకుండా. సో అలా కాకుండా ఈ షెడ్యూల్ అనే ఆప్షన్ పెట్ యూస్ చేసుకుంటే మనం ఒకే టైంలో మనం షెడ్యూల్ చేసుకుంటాం. ఇప్పుడు మార్నింగ్ ఎగ్జాంపుల్ మార్నింగ్ సిక్స్కి అనుకుందాము, ఇప్పుడు వీడియో అప్లోడ్ చేసుకున్నా రేపు మార్నింగ్ సిక్స్కి వచ్చేలాగా మనం షెడ్యూల్ చేసుకుంటే ఒకే టైంలో మనకి వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి. మన సబ్స్క్రైబర్స్ కూడా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారనమాట, ఈ టైంలో వస్తుంది కదా అని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే ఒక ఆర్డర్లో పెట్టాలండి వీడియోస్ కూడాను. ఎలా అంటే ఇప్పుడు ఒక టూ డేస్ లేకపోతే ఫోర్ డేస్ అని మనం ఒక మినిమం టైం పెట్టుకోవాలి. అంటే మన వీడియో రెడీ చేయడానికి ఇంత డేస్ టైం పడుతుంది, సో ఈ టైంలోనే మనం వీడియో రిలీజ్ చేయాలి అని మనం పెట్టుకుని ఆ డేస్ ప్రకారమే మనం ఒక ఆర్డర్లో వీడియోని అయితే రిలీజ్ చేస్తే అప్పుడు మన వీడియోస్ కూడా వైరల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఎక్కువ మంది చూస్తారు కాబట్టి, సబ్స్క్రైబర్స్ మన సబ్స్క్రైబర్స్ ముందు చూడాలి కదండి బయట వాళ్ళకంటే కూడా. సో చూస్తారు కాబట్టి మన వీడియో వైరల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే నేనైతే ఇప్పటివరకు కూడా నేనేమి కాపీ చేసి ఏం చేయలేదు, కానీ జనరల్గా చెప్తున్నాను, ఇది నేను చేసిన మిస్టేక్ అని నేను చెప్పట్లేదు. జనరల్గా ఏంటంటే చాలా మంది ఒకళ్ళ వీడియో కాపీ చేసి దీంట్లో పెట్టేస్తున్నారు, లేదా ఒకళ్ళ వీడియో ఏం చెప్తున్నారో చూసుకుని దా దీంట్లో పెట్టేస్తున్నారు. ఓకే, ఏం చెప్తున్నారో చూసి మీరు ఓన్గా మీరు ఓన్ వాయిస్ ఇచ్చి మీరు ఓన్గా వీడియో చేసి పెడితే ఓకేనండి, అది ఇబ్బంది లేదు. కానీ ఆ వీడియోని యాజ్ it is దీంట్లో పెట్టేసి కాపీ చేసి పెట్టేయడం వల్ల ఏంటంటే అది వైరల్ అవ్వదు సరికదా, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి. సో అలా అయితే పెట్టద్దు, మీ ఓన్ కంటెంట్ తీసుకోండి, మీరు ఓన్గా వీడియో చేయండి, ఓన్గా వాయిస్ ఇవ్వండి. సో అప్పుడే మీ వీడియో బాగా వైరల్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. చాలా మంది ఏంటంటే అండి ఛానల్ పెట్టేయాలని ఒక ఇంట్రెస్ట్ అనుకోనివ్వండి, లేకపోతే కంగారు కానివ్వండి, పెట్టేస్తారు ఛానల్ అయితే. పెట్టేస్తారు, వీడియోస్ కూడా అప్లోడ్ చేసుకుంటూ వెళ్తారు. కానీ వాళ్ళకి గ్రోత్ ఉండదు. పక్క వాళ్ళ ఛానల్ చూసి నా ఛానల్ గ్రోత్ లేదు, నా ఛానల్ ఇలాగే ఉంది, నా ఛానల్ వ్యూస్ రావట్లేదు అని చెప్పేసి డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలా వద్దండి అసలు. జస్ట్ మీరు ఒక టైం పెట్టుకుని, ఇప్పుడు నేను చెప్పాను కదా పైన చెప్పిన టిప్స్ అన్ని మీరు యూజ్ చేసుకుని ఒక టైం ప్రకారం మీరు వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకుంటూ ఉంటే ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీ వీడియోస్లో ఒక వీడియో వైరల్ అయినా కూడా మానిటైజేషన్ అయితే అయిపోతుందండి. మీరు సక్సెస్ అయితే అయిపోతారు. సో ఆ విధంగా మీరు డిప్రెషన్లోకి వెళ్ళకుండా ఒకళ్ళ గురించి అనేది మీరు ఆలోచించద్దు. మీ ఓన్ కంటెంట్, మీ ఛానల్, మీ ఇష్టం వచ్చినట్టు, అంటే మన చేతిలో ఉందండి మనం ఏం చేయాలి అనేది. youtube ఛానల్ చేసే వాళ్ళకి నేను చెప్తున్నాను, మన చేతిలోనే ఉంటుంది. సో మన ఇష్టం వచ్చినట్టు మనం చేసుకోవచ్చు. చేసుకుని ఆ వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకుంటూ వెళ్తే ఏదో ఒక రోజు ఖచ్చితంగా సక్సెస్ అయితే మనం సాధించగలుగుతామండి. దీనికి ఏంటంటే చాలా ఓర్పు, సహనం కూడా ఉండాలండి. మన youtube ఛానల్ వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు ఏంటి, లేకపోతే ఛానల్ని మనం గ్రోత్లోకి తీసుకువెళ్ళాలన్నా కూడా ఒక ఓర్పు, సహనం అనేది ఉండి మనం డైలీ వీడియోస్ పెట్టుకుంటూ వెళ్తూ ఉంటే ఖచ్చితంగా మనం అయితే సక్సెస్ని సాధిస్తామండి. మీకు ఎలా తెలుసు అని మీరు అనుకుంటారండి, కానీ ఏమీ రాని వాడి కంటే కూడా ఏదో ఒకటి చెయ్యాలి అని నేర్చుకునేవాడే ఎక్కువ నాలెడ్జ్ గెయిన్ చేస్తాడంట. అది మీకు తెలుసో లేదో. సో ఆ విధంగా ఉందన్నమాట నా పరిస్థితి కూడాను. సో చాలా నాలెడ్జ్ youtube గురించి చాలా నాలెడ్జ్ అయితే నేను గెయిన్ చేశాను. సో దాన్ని ఇప్పుడు ఏంటంటే నా ఇంకో ఛానల్ అయిన నెల్లూరు వదిన కాకినాడ మరదలు ఛానల్లో నా నాకు అంటే ఇప్పుడు నేను చేసిన ఈ mistakes ఏమి దాంట్లో చేయకుండా ఉండడం వల్ల ఏంటంటే గ్రోత్ బాగుంది. సో ఆ ఎక్స్పీరియన్స్తో నేను ఇప్పుడు మీ అందరికీ ఈ టిప్స్ అయితే ఇవ్వగలుగుతున్నానండి. సో నేనైతే లింక్ ఇస్తాను, ఖచ్చితంగా మీరు వెళ్ళి ఆ ఛానల్ వాచ్ చేయండి, మీకే అర్థమవుతుంది నేను ఎందుకు ఈ విధంగా అన్నీ చెప్తున్నానని చెప్పేసి. సో ఇదండి ఇవాల్టి వీడియో అయితే. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఎప్పుడు ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంకా నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel and thanks for watching.